ఎలా ఉంది?
లే బిడ్డా.
తారా. ఏ అసలు బాగా పనిచేస్తుందిలే. అబ్బాయికి తిరిగి వచ్చింది, త్వరగా పట్రా.
అట్టాగే అయ్యా.
తారా.
ఇదిగోనయ్యా.
ఈ కషాయం జీరంత తాగు, ఇంకొంచెం. తారా. ప్రాణానికైతే ఏం ప్రమాదం లేదు అని ఎప్పుడు స్పృహలోకి వస్తాడో కోలుకుంటాడో అర్థం కావటం లేదు.
ఏ తల్లి కన్న బిడ్డో ఏమో, చూస్తా ఉంటే గొప్పింటి బిడ్డలా ఉన్నాడు. దా మూడు పదుల వయసు కూడా ఉండదు. కాని గిసువంటి కష్టం వచ్చిందిగా, ఆ పోచమ్మే కాపాడాలా.
తారా, వసుధార. వసుధార అంటే ఏదో పేరనుకుంటా, కలవరిస్తుండు. ఉంటారు.
ఎవరై ఉంటారయ్యా? పెండ్లామైనా అయ్యుండాలి, ప్రేమించిన పిల్లైనా అయ్యుండాలి. ఇక్కడ గీ బిడ్డ గింతగనం కలవరిస్తుంటే గాడాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఏమో. తుంటేనే పానం గుంజుకుపోతా ఉందయ్యా.
సార్ మహేంద్ర గారు చెప్పండి సార్.
ముకుల్ గారు, ఒక చిన్న ఐడెంటిఫికేషన్ కోసం హాస్పిటల్కి వచ్చాం.
అవునా? ఏ ఐడెంటిఫికేషన్?
ఇందాక వసుధారకి రిషి ఫోన్ నుండి కాల్ వచ్చింది. డెడ్ బాడీ ఐడెంటిఫికేషన్ కోసమని వాళ్ళు మార్చురీకి తీసుకెళ్లారు. భయంగా వెళ్ళి చూస్తే అక్కడ పేరు ఎవరిదో డెడ్ బాడీ ఉంది. ఆ క్షణం ఒక్కసారిగా గుండాగినంత పనైంది.
మీరు చెప్తుంటే రిషి సార్కి ఏమన్నా అయిందేమోనని నాకు దడ పుట్టింది సార్.
ఫోన్ ఆ చనిపోయిన వ్యక్తి దగ్గర ఎందుకుందో నాకు అర్థం కాలేదు సార్.
సార్ నాకు అతని ఫోటో పంపించండి సార్, నేను ఇన్వెస్టిగేట్ చేస్తాను.
నేను ఆల్రెడీ పంపించాను సార్, మీకు చెక్ చేసుకోండి.
ఓకే సార్, నేను చూస్తాను, ఉంటాను.
ఏం ఆలోచిస్తున్నావు? రిషి వస్తేనే ఎండి సీట్ ఇస్తానని వసుధార అంటోంది కదా, గురించి నేను ఆలోచిస్తున్నావు? ఇస్తుందో లేదో అవన్నీ పక్కన పెడితే ముందు రిషి ఎక్కడున్నాడో మనకు తెలియాలి నాన్న. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మూడు సంవత్సరాలు ఇంటికి దూరమై వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇలా కనిపించకుండా పోయాడు. కానీ రిషి ఇంటికి తిరిగి రావాలి. మహేంద్ర రిషి విషయంలో నీతో గొడవ పడ్డాడు. గన్ తీసుకొచ్చి మరీ బెదిరించాడు. మహేంద్ర కోపంలో చేశాడో, ఒకవేళ కొడుకు కనిపించలేదన్న బాధతో చేశాడేమో అనుకుంటున్నావేమో. అది మహేంద్ర బాధే నాన్న. ఆ బాధను నువ్వే తీర్చాలి. అనుమానాలు నిజం కావని నువ్వు నిరూపించుకోవాలి అంటే ఒకవేళ రిషి ఎక్కడున్నా నువ్వు తీసుకొచ్చి అప్పగించాలి.
రిషి ఎక్కడున్నాడో నాకు మాత్రం ఎలా తెలుస్తుంది?
తెలుసుకో, బాధ్యత. ఖచ్చితంగా నువ్వు ఈ పని చేసి పెట్టాలి. వాళ్ళకి నీ మీద కాస్త కూస్త అనుమానం ఉంది కదా, అనుమానించటం నాకు ఇష్టం లేదు. నువ్వు చేయలేదు అంటే, నా కొడుకు నిజాయితీ నిరూపణ కావాలి అంటే నా కొడుకుగా నువ్వు ఈ బాధ్యత తీసుకోవాలి. నేను నీ తండ్రిగా నీకు ఈ బాధ్యత అప్పగిస్తున్నాను. నుంచే నువ్వు రిషి కోసం వెతకాలి.
ఇది అన్నీ వచ్చి నా మెడక చుట్టుకున్నాయేంటి? రిక్వెస్ట్ చేస్తున్నారు. వసుధారేమో బెదిరిస్తోంది. రిషి ఎక్కడున్నాడో నాకు అర్థం కావటం లేదు.
ఇరుక్కుపోయాడేంటి? ఇప్పుడు ఇందులో నుంచి ఎలా బయటపడతాడు? ఆకి దిగారంటే ఊరుకునేది ఉండదు కదా. ఏమయ్యావురా? ఎక్కడున్నావురా నువ్వు?
మన కొడుకు కనిపించట్లేదు జగతి. మార్చురీలో మేము చూడబోయేది మన కొడుకు రిషినేమో అని నా గుండెలు పగిలిపోయాయి జగతి.
రోజు ఒకటి వస్తుందని నేను ఏ రోజు ఊహించలేదు సార్. క్షణం ఆ క్షణం నా గుండె ఆగినంత పని అయిపోయింది సార్. సో నా మనసు పడే తపన నేను భరించలేకపోతున్నాను సార్.
అప్పుడు నా గుండెల్లో మోయలేనంత బాధ దాగున్నా బయట పెట్టలేకపోయాను. ఇక్కడ కొంచెం బాధపడినా వసుధార ఏమైపోతుందో అని నా బాధని దిగమింగుకున్నాను జగతి.
సార్, మీకేదైనా అయ్యింది అన్న ఆలోచనే నా మనసు తట్టుకోలేదు. అలాంటిది ఈరోజు మార్చరీలో ఉంది మీరేనేమో అనే ఊహే కొన్ని క్షణాలు నా గుండె కొట్టుకోవడం ఆగిపోయింది. మనసుకి తెలుసు అక్కడ కంటే మీకేదైనా అయితే అంతకు ముందే నా ఊపిరి ఆగిపోతుంది సార్.
వసుధార రిషి కోసం పడుతున్న బాధ, వేదన అది చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతోంది. ఇన్ని బాధలు నువ్వెలా తట్టుకున్నావు? ఇవన్నీ చూశాక నీకున్న శక్తి నాకు లేదనిపిస్తోంది.
అక్కడ మన కొడుక్కి ఏమైనా అవుతుందేమో అని భయం ఒకవైపు, మరో పక్క ఇక్కడ వసుధారను చూస్తుంటే నా మనసు తల్లడిల్లిపోతుంది.
అమ్మో, ఇది నా నెంబర్, దీని నుంచి చేయకూడదు. నువ్వు?
మీరు శైలేంద్రనా?
అవును,
మీరే కదా నాకు ఫోన్ చేసింది.
నీకు ఫోన్ చేశానా?
అదే సార్, నాకు ఫోన్ చేసి బేరం మాట్లాడారు కదా, అదే మర్డర్ చేయమని చెప్పారు కదా.
అంటే నువ్వేనా భద్ర అంటే?
అవును.
నువ్వు వాళ్ళని చంపకుండా ఏం చేస్తున్నావు? నువ్వు వాళ్ళని మిస్ చేయటం వల్ల ఇక నాకెంత టెన్షన్గా ఉందో తెలుసా? యూస్లెస్ ఫెలో, నిన్ను ఇన్నంటున్నా ఇంత చేస్తున్నా మొద్దులా ఎద్దులా చలనం లేకుండా ఉన్నావేంట్రా? తున్నావేంట్రా? టీచర్ బెత్తంతో కొట్టినట్టు కొట్టాలా
కాదు, ఒక వంద కొట్టండి. అవును సార్, ముందు ఒక వంద కొట్టండి,
ఏంట్రా? అయినా చిల్లరున్నాయో లేదో?
లేకపోతే వెళ్ళి మార్చుకుని రండి.
ఉన్నాయిలే, ఇచ్చాను కదా, తీసుకో కదా.
వాళ్ళెందుకు ఇంకా చంపకుండా వదిలేశావు? ఎందుకు మిస్ చేశావు?
ఈ వంద ఏంటో తెలుసా?
వంద రూపాయలు.
అది నిజమే, కానీ నేను మర్డర్లు చేయడంలో సెంచరీ కొట్టాను. సెంచరీ కొట్టినాడికి సింగిల్ రన్ తీయడం పెద్ద కష్టమేం కాదు. ఇన్ని మర్డర్లు చేసినా కానీ ఒక్కసారి కూడా జైలుకు వెళ్ళలేదు. సార్, మర్డర్ చేయడంలో నాకు ఒక ప్రాసెస్ ఉంటుంది, పద్ధతి అంటూ ఉంటుంది. నన్ను నమ్ముకున్నోళ్ళు, నాకు పనిచ్చినోళ్ళు ఏ ప్రాబ్లంలోనూ ఇరుక్కోకూడదని నేను ఇది ఫాలో అవుతూ ఉంటాను. ఒకవేళ నేను దొరికినా కానీ మీ పట్టుకొని మిమ్మల్ని లాగితే మీకు ప్రాబ్లం అవుతుంది కదా సార్. అందుకే నేను నా చేతికే కాదు, నాతో బేరం కుదుర్చుకున్న వాళ్ళకు కూడా మట్టి అంటకుండా ఉండాలని ఇదంతా చేస్తూ ఉంటాను. చెయ్యాలో ఏం చెయ్యాలో అనేది అంతా నేను చూసుకుంటాను.
ఈ ప్రాసెస్లు పద్ధతులు అని సంవత్సరాలు సంవత్సరాలు చేస్తావా ఏంటి?
నేను ఏది స్ట్రైట్గా చేయను, ఏది కనపడేటట్టు చేయను. ముందు నేను చంపాలనుకున్న వాళ్ళకి దగ్గరయ్యి మంచి ఇంప్రెషన్ని క్రియేట్ చేసుకుంటాను. కుక్కకి బిస్కెట్లు వేసినట్టుగా వాళ్ళు నన్ను నమ్మడానికి చిన్న ప్లాన్ వేస్తాను. ఆ తర్వాత సైలెంట్గా శాల్తీని తీసేస్తాను. మీరు చంపమన్న అమ్మాయికి మొగుడెవరో ఉన్నారట కదా, రిషి అని. వాడు కనిపించడం లేదట కదా.
రేయ్, వాడి గురించి నీకెలా తెలుసురా?
సార్, నేను వాళ్ళ దగ్గరే ఉన్నప్పుడు వాడు ఫోన్ నుంచి ఆ అమ్మాయికి ఫోన్ వచ్చింది. మేమందరం కలిసి హాస్పిటల్కి వెళ్ళాం. వాడిదేనేమోనని ఐడెంటిఫికేషన్ చేయమన్నారు. చూసి వాడిది కాదు అని చెప్పారు.
అవునా? మరి ఆ శవం ఎవరిది? ఆ డెడ్ బాడీ ఎవరిది చెప్పు.
డెడ్ బాడీ మీద పేరు గీరు ఏమీ రాసిపెట్టి ఉండవు కదా.
రేయ్, ఫోటో లాంటిది ఏమైనా తీసావా?
తీశాను.
అయితే చూపించు. వీడు చచ్చిపోయాడంటే ఖచ్చితంగా రిషిగాడు ఎక్కడికో ఎస్కేప్ అయి ఉంటాడు. మరి నీకు రిషి తెలుసా?
అమ్మాయి మొగుడని తెలుసా, కానీ వాడు ఎలా ఉంటాడో ఏంటో నాకైతే తెలీదు.
చూడు, కూడా ఎక్కడ కనిపిస్తే అక్కడ వేసి మాత్రం మట్టంటకూడదు. తొందరగా.
నే నాకు ఒకటి అర్థం కావడం లేదు, మీరు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు? మీరింత టెన్షన్ పడకూడదు.
రేయ్, నా టెన్షన్ నీకు తెలియదురా. ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను.
నేను ఒక నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తుంటాను. నాకు డబ్బు అవసరమే. అందరికీ ఉండే ఖర్చులు నాకు ఉంటాయి. అంతేగాని డబ్బు మీద మోజు కాదు, ఇష్టం కాదు. అర్థమైందా? ఒక విషయం, నేను రాగానే నా గల్లా పట్టుకొని అడిగారు కదా, ముందు కూడా ఇలానే ఒకడు కుడి చేత్తో నా గల్లా పట్టుకొని రెచ్చిపోయి మాట్లాడాడు. అప్పటి నుంచి వాడు అన్నం కూడా ఈ ఎడం చేత్తోనే తింటున్నాడు. కాస్త జాగ్రత్తగా ఉండండి.
వస్తాను సార్. ఆ?
ఇలా ఉన్నాడు వీడసలు వాళ్ళని వేసేస్తాడా లేదా? మార్కెట్లో వెరైటీ వెరైటీ రౌడీ విధవాళ్ళందరూ ఉన్నట్టున్నారు.